హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US news Telugu. ఈరోజు మనం ఒక అద్భుతమైన వివాహ పద్ధతి గురించి తెలుసుకోబోతున్నాం. ఇది ఆదివాసుల్లో కొండరెడ్లు వివాహాలు ఎలా చేసుకుంటారు, వివాహ సాంప్రదాయాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండల పరిధిలోని పాతరెడ్డిగూడెం గ్రామం నుండి పెళ్లి కూతురు బొల్లు సమ్మక్క, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని బుట్టాయిగూడెం మండలం గొట్టాలరేవు గ్రామం నుండి పెళ్లి కొడుకు కెచ్చెల వెంకటరెడ్డిల పెళ్లి వేడుకను మనం చూడబోతున్నాం. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. ముఖ్యంగా కొండరెడ్లు ఆదివాసీల్లో ఒక ముఖ్యమైన తెగ. వీరు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని అటవీ కొండ ప్రాంతాల్లో నివసిస్తారు. వీరి జీవనం, సాంప్రదాయాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. కొండరెడ్ల పెళ్లి పద్ధతులు కూడా ఇతర సమాజాల కన్నా భిన్నంగా ఉంటాయి. వారి వివాహ తంతు గురించి పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. కొండరెడ్ల వివాహ పద్ధతులలో ప్రధాన అంశాలు ఏంటంటే, కొండరెడ్ల పెళ్లిళ్లకు ప్రత్యేకంగా పురోహితులు ఉండరు. కుటుంబ పెద్దలే వివాహ తంతును నిర్వహిస్తారు. వీరు పెళ్లిళ్లకు ప్రత్యేకంగా ఆహ్వానాలు కూడా పంపరు. పిలవలేదని ఎవరూ హాజరు కాకుండా ఉండరు. కుటుంబ సమేతంగా అందరూ వివాహానికి హాజరవుతారు. పెళ్లి పనుల్లో కూడా గ్రామస్తులంతా విధిగా పాల్గొంటారు. ఇది వారి సమిష్టి జీవనశైలికి నిదర్శనమని చెప్తూ ఉంటారు. కొండరెడ్ల వివాహాల్లో కట్న కానుకలు ఇచ్చిపుచ్చుకునే సాంప్రదాయం సాధారణంగా ఉండదు. అదేవిధంగా వీరిలో బహుభార్యత్వం, వితంతు పునర్వివాహాలు కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. కొండరెడ్డిలో మూడు రకాల వివాహ పద్ధతులు ఉన్నాయి. ఒకటి బలవంతంగా పెళ్లి చేసుకోవటం, అంటే మొగనాలు అంటారు. పురాణాల్లో కనిపించే రాక్షస వివాహం లాంటిది ఇది. ఇంకొకటి లేచిపోయి పెళ్లి చేసుకోవడం, అంటే అమ్మాయి అబ్బాయి ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవటం. మూడవది పెద్దలు కుదిర్చిన పెళ్లి, అంటే ఇది ప్రస్తుత కాలంలో ఎక్కువగా అమలవుతున్న పద్ధతి. ఆధునిక మార్పులు సహా పెళ్లి తంతులో ముఖ్య ఘట్టాలు ఏమేమి ఉంటాయో అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. సంబంధం ఖాయం చేయడం అంటే యువకుడైనా యువతిని ఇష్టపడితే ముందుగా ఇంట్లో పెద్దలకు చెబుతారు. అప్పుడు కుటుంబ పెద్దలు, ఊరి పెద్దలు కలిసి యువతి ఆమె కుటుంబ సభ్యులతో మాట్లాడి సంబంధం ఖాయం చేస్తారు. ఇది ఈ రోజుల్లో జరుగుతున్న పద్ధతి. కానీ గతంలో పెళ్లి పద్ధతులు అంటే 1980వ సంవత్సరం ముందు ఎలా ఉండేవనేది కూడా తెలుసుకుందాం మనం. యువకుడు యువతిని ఇష్టపడితే ఆమె బయటకు వెళ్ళినప్పుడు ఆమె చెయ్యి పట్టుకొని తాను పెళ్లాడుతున్నానని బహిరంగంగా చెప్పేవాడు. అతని పెళ్లాడటం ఆ యువతికి ఇష్టం లేకపోయినా ఊరి పెద్దలు వారిద్దరికి కూడా వివాహం చేసేవారు. మొదట ఊరి పెద్దలు వరుడు వధువు తలపై నీళ్లు పోస్తే ఆ తర్వాత వరుడు ఆ యువతి మెడలో నల్లపూసల దండ వేసేవారు.
పెళ్లికి మాత్రం మంత్రాలు ఉండవు. పెద్దలు వారిద్దరూ సుఖంగా ఎలా కాపురం చేసుకోవాలో నాలుగు మాటలు చెప్పి తంతు ముగించేవారు. ప్రస్తుతం వచ్చిన మార్పులు అనేకం సంభవించాయి. ఇటీవలి కాలంలో తాళికట్టే సాంప్రదాయం కూడా మొదలైంది. సాధారణంగా వివాహం వరుడి ఇంట్లోనే జరుగుతుంది. పెళ్లి ఖర్చులకు వరుడి పక్షం వారే భరించాలి. అంటే వధువు పక్షం వారందరికీ కనీసం ఒక పూట భోజనాలు సమకూర్చి వధువుని తీసుకెళ్లి తమ ఇంట్లో పెళ్లి జరిపించటం వరుడి విధి. పతాణాలు అంటే పెళ్లి అనంతరం వధూవరులకు పతాణాలు అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ సమయంలో పెళ్లి కూతురు వైపు వారు వధువును గ్రామంలో ఎవరికీ తెలియకుండా దాచేస్తారు. వరుడు అతని తరపు వారు వధువును వెతికి పట్టుకోవాలి. ఇదొక మంచి సాంప్రదాయం. ఆ తరువాత వధూవరులు ఇంటికి వచ్చే సమయంలో గ్రామస్తులంతా వారిద్దరి కాళ్లకు అడ్డుపడుతూ బురదలో దొర్లుతారు. ఆ సమయంలో కింద దొర్లే వారికి పెళ్లి కొడుకు డబ్బులు ఇవ్వటం అనేది ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా కొండరెడ్డి పెళ్లి తంతుల్లో దాదాపుగా 5 రోజులు విందు నడుస్తుంది. అంటే పెళ్లి చేసిన కుటుంబాలు తప్పనిసరిగా గ్రామస్తులందరికీ 5 రోజుల పాటు సహపంక్తి భోజనాలు పెట్టాలి. ఇందులో మాంసం తప్పనిసరిగా ఉండాలి. మొదటి 3 రోజుల పాటు బంధువులు, చుట్టుపక్కల వారు భోజనాలకు వస్తారు. మూడో రోజున శోభనం జరిపిస్తారు. నాలుగో రోజున ఊరందరికీ భోజనాలు అంటే ఊరబంతి అంటారు కదా, ఊరబంతి పెడతారు. దీనికి గ్రామంలో ఎవరైనా హాజరు కాకపోతే పెళ్లి వారింటి నుంచే వారింటి కూడా భోజనాలు పంపిస్తారు. ఐదో రోజున మాత్రం పెళ్లి జరిగిన 2 కుటుంబాల వారు అందరు బంధువులందరూ కూడా భోజనాలు పెట్టాలి. ఈ విధంగా కొండరెడ్ల పెళ్లి వేడుక 5 రోజుల పాటు సందడిగా మంచి సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. వారి సంస్కృతిలో కట్టుబాట్లకు, సమిష్టితత్వానికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. కొండరెడ్డి వివాహ పద్ధతుల్లో మరికొన్ని ఆసక్తికరమైన వివరాలు, విశేషాలు కూడా ఉన్నాయి. సామాజిక నియంత్రణ, తీర్పులు. కొండరెడ్డి సామాజిక జీవితంలో పెద్దల మాట, గ్రామ తీర్పు చాలా ముఖ్యమైనది. ఏ వివాహమైనా ఎంత స్వేచ్ఛగా జరిగినా చివరికి పెద్దల ఆమోదం, గ్రామం యొక్క అంగీకారం కూడా తప్పనిసరి. ఏదైనా వివాహేతర సంబంధం లేదా సామాజిక కట్టుబాట్లను అతిక్రమించినా గ్రామ పెద్దలు, ముఖ్యంగా గూడెం దొర అంటే గ్రామ పెద్ద, వెట్ల అంటే పూజారి వంటి వారు సమావేశమై తీర్పు చెబుతారు. వారి తీర్పును అందరూ కూడా గౌరవించాల్సిందే. వివాహేతర సంబంధాలపై కఠిన వైఖరి కూడా ఉంటుంది. కొండరెడ్లు వివాహేతర సంబంధాలను చాలా తీవ్రంగా పరిగణిస్తారు. ఒక వ్యక్తికి పెళ్ళైన తర్వాత వేరొకరితో సంబంధం పెట్టుకుంటే అది తీవ్రమైన నేరంగా భావిస్తారు. ఇలాంటి సందర్భాల్లో గ్రామ పంచాయతీ కూడా తీర్పు చెబుతుంది.
కొన్నిసార్లు జరిమానా విధిస్తారు లేదా ఆ వ్యక్తిని గ్రామ బహిష్కరణ కూడా చేస్తారు. ఇది వారి సామాజిక జీవితంలో చాలా ముఖ్యమైనది. సమాజంలో నైతిక విలువల పట్ల ఉన్న నిబద్ధతను ఈ విషయాలు తెలియజేస్తాయి. అదేవిధంగా సంధి వివాహాలు, అదేవిధంగా వాటినే బదిలీ వివాహాలు కూడా అంటారు. అంటే వీరిలో సంధి వివాహాలు లేదా బదిలీ వివాహాలు అనే పద్ధతి ఎప్పటి నుంచో కొనసాగుతోంది. అంటే ఒక ఇంట్లోని అమ్మాయిని తమ ఇంటి అబ్బాయికి ఇచ్చి బదులుగా తమ ఇంట్లోని అమ్మాయిని అవతలి వారి ఇంటి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయటం జరుగుతుంది. దీనివల్ల రెండు కుటుంబాల మధ్య కూడా బంధం మరింత బలపడుతుంది. దీనినే మనం బయట కుండ మార్పిడి అంటాము. అంటే కట్న కానుకల అవసరం కూడా ఉండదు. ఇది ఆర్థిక భారం తగ్గించుకోవడానికి, బంధుత్వాన్ని పటిష్టం చేసుకోవటానికి ఉపకరిస్తుంది. అదేవిధంగా విడాకులు, పునర్వివాహాలు. అంటే కొండరెడ్లలో విడాకులు తీసుకునే పద్ధతి కూడా ఉంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చి కలిసి ఉండటం కష్టం అనిపిస్తే వారు గ్రామ పెద్దల సమక్షంలో విడాకులు కూడా తీసుకోవచ్చు. అంటే విడాకుల తర్వాత ఇద్దరికీ పునర్వివాహం చేసుకునే అవకాశం కూడా ఈ తెగలో ఉన్నది. ముఖ్యంగా భర్త చనిపోయిన మహిళలకు పునర్వివాహం సర్వసాధారణం. వారికి సామాజిక ఆమోదం కూడా ఉంటుంది. కొండరెడ్లు ప్రకృతి ఆరాధకులు. అంటే వారి జీవితంలో, సంస్కృతిలో అడవికి, కొండలకు, నదులకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. వారి వివాహాల్లో ప్రత్యేకంగా దేవతా పూజలు పెద్దగా కనిపించకపోయినా ప్రకృతిని గౌరవించటం, అడవిని పవిత్రంగా చూడటం వారి జీవన విధానంలో అంతర్లీనంగా ఉంటుంది. కొన్ని సాంప్రదాయాలు అటవీ వనరులతో కూడా ముడిపడి ఉంటాయి. సాంప్రదాయ దుస్తులు, అలంకరణ. వివాహ సమయంలో కొండరెడ్లు తమ సాంప్రదాయ దుస్తులను కూడా ధరిస్తారు. పురుషులు పంచె, చొక్కా ధరిస్తే స్త్రీలు చీరలు కట్టుకుంటారు. పెళ్లి కూతురు సహజసిద్ధమైన పూలు, పచ్చబొట్లు, ఆభరణాలతో అలంకరించుకుంటుంది. వారి అలంకరణలో ఆధునికత తక్కువగా ఉండి సాంప్రదాయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కొండరెడ్ల వివాహ వేడుకల్లో సారా అంటే వారే స్వయంగా తయారు చేసుకుంటారు. మాంసం తప్పనిసరి. ఇది వారి సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. విందుల్లో గ్రామస్తులందరూ కలిసి ఆనందంగా పాల్గొంటారు. కొండరెడ్ల వివాహ పద్ధతులు వారి జీవనశైలి, సంస్కృతి, సామాజిక కట్టుబాట్లను ప్రతిబింబిస్తాయి. ఆధునికత ప్రభావం కొద్దిగా పడుతున్నా వారి మూలాలు, సాంప్రదాయాలు మాత్రం ఇప్పటికీ పటిష్టంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఆదివాసీ కొండరెడ్లి పెళ్లిలో పెళ్లి సందర్భంగా వేసిన పెళ్లి పందిరి ప్రధాన గుంజలను కొందరు యువకులు రోకల బండితో గుద్దుతారు. అంటే పందిరి గుంజ ఎంత బలంగా ఉంటే కొత్తగా పెళ్లి చేసుకున్న వారి సంసారం కూడా అంత బలంగా ఉంటుందని నమ్ముతారు. పెళ్లి కూతురు బృందం పెళ్లి కొడుకు ఊరికి వచ్చినప్పుడు విడిది ఇల్లు ఇస్తారు. విడిది ఇంట్లో ఉన్న పెళ్లి కూతుర్ని పెళ్లికొడుకు వారు 3 సార్లు బిందెలతో నీళ్లు, పానకాలు ఇవన్నీ పట్టుకుని వచ్చి పెళ్లి కూతురుని తీసుకెళ్లడానికి ప్రయత్నించినట్లు 3 సార్లు లాగుతారు. అలా 3 సార్లు వచ్చి నాలుగోసారి పెళ్లి కూతురును తీసుకుని వెళ్తారు. అదేవిధంగా పెళ్లి కూతురు తరపు వారు కూడా పెళ్లి కొడుకు ఇంటికి 3 సార్లు వెళ్లి తీసుకెళ్లడానికి ప్రయత్నించినట్లుగా 3 సార్లు లాగుతారు. నాలుగోసారి తీసుకువెళ్తారు. వీరి భోజనాల ఏర్పాట్లలో కూడా అంతా ప్రకృతి వలె సహసిద్ధంగా ఉంటుంది. విస్తరాకులు కూడా వీరే పారిటాకులను, అంటే అడ్డాకులు అంటారు, ఆ ఆకులతోటి విస్తర్లు తయారు చేసి ఆ విస్తర్లలోనే భోజనాలు చేస్తారు. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విధంగా వారి వివాహాలు జరిపిస్తూ ఉంటారు. ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు మైదాన ప్రాంత లక్షణాలతో హరించిపోతున్న ఈ సందర్భంలో కొండరెడ్ల తెగవారు సాంప్రదాయాలను, ఆచారాలను పాటిస్తూ వారి సంస్కృతులను కాపాడుకుంటూ వస్తున్నారని చెప్పవచ్చు.
మీకే తీస్తాం.
ఇద్దరు డ్రైవర్లు మూతుకు తుడుచుకుంటారు.
చేస్తున్నారు మళ్ళా.
మళ్ళా.
మీరు మొత్తం బయటండి. పండి, పండి.
ఇది ఫ్రెండ్స్, ఆదివాసీల్లో కొండరెడ్ల తెగవారి వివాహ సాంప్రదాయాలు, విధి విధానాలు ఇప్పటి వరకు మీరు చూశారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికరమైన వీడియోలు చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.